పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. మొన్న పిల్లలు, ఇప్పుడు బైబిల్. జగనన్నను వదలని షర్మిలా చెల్లెలు. లంచం తీసుకోలేదని బైబిల్పై అలా వైఎస్ జగన్ ప్రమాణం చేస్తారా అంటూ జగన్కు ఆస్కార్ ఇవ్వొచ్చని కౌంటర్. ఆదానితో విద్యుత్ ఒప్పందం, లంచం వ్యవహారాలపై ఏపీ మాజీ సీఎం జగన్ స్పందించిన సంగతి తెలిసిందే. ఆ ఒప్పందం రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న సెకికి మధ్య జరిగిందని జగన్ అన్నారు. తక్కువ ధరకే విద్యుత్ కొన్న తనను పొగిడి శాలువా కప్పి అవార్డు ఇవ్వాల్సింది పోయి అబండాలు వేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే జగన్కు ఏపీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కౌంటర్ ఇచ్చారు. ఆదాని వల్ల ఆర్థికంగా లబ్ధి పొందలేదు అని బైబిల్ మీద ప్రమాణం చేసే దమ్ముందా అని జగన్కు షర్మిల సవాల్ విసిరారు. అబద్ధాలను అందంగా అల్లడంలో జగన్ గారికి ఆస్కార్ అవార్డు ఇచ్చి శాలువా కప్పాలని సెటర్లు వేశారు. శాలువాలు, సన్మానాలు, అవార్డులు కోరుకునే ముందు జగన్ గారు కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాలని ఆమె డిమాండ్ చేశారు. 2.49 పైసలకే యూనిట్ కొనే సమయంలో సెకి అమ్ముతున్న విద్యుత్ గరిష్ట ధర 2.16 అని, ఎక్కువ పెట్టి కొన్నందుకు శాలువాలు కప్పాలా అని ప్రశ్నించారు. గుజరాత్ యూనిట్ 1.99 పైసలకే యూనిట్ కొన్న సమయంలో 50 పైసలు ఎక్కువ పెట్టి ఏపీ కొన్నందుకు సన్మానం చేయాలా అంటూ షర్మిల నిలదీశారు. ఏ రాష్ట్రం ఆదానితో ఒప్పందానికి ముందుకు రాని సమయంలో ఆగమేఘాల మీద ఏపీ ఒప్పందం చేసుకుందని, అందుకు జగన్కు అవార్డు ఇవ్వాలా అని ఎద్దేవా చేశారు. ట్రాన్స్మిషన్ ఛార్జీలు గరిష్టంగా యూనిట్కు 1.70 పైసలు పడతాయని ఇంధన శాఖ చెప్తుందని, ఎటువంటి ఛార్జీలు లేవని జగన్ చెప్తున్న మాటలు శుద్ధ అబద్ధం కాదా అంటూ షర్మిల నిలదీశారు. ఒక ముఖ్యమంత్రిని ఒక వ్యాపారవేత్త అధికారికంగా కలిస్తే గోప్యత ఎందుకు పాటించారో చెప్పాలని ప్రశ్నించారు. ఆదానితో జగన్ ఒప్పందం అంతర్జాతీయ స్కామ్ అని, 1750 కోట్లు సీఎంకు ముడుపులు ఇవ్వడం చరిత్ర అని అన్నారు. ఆదాని కోసం అన్ని టెండర్లు రద్దు చేయడం, అర్ధరాత్రి అర్ధరాత్రే ఫైళ్లు పంపడం, హడావిడిగా కేబినెట్లో ఆమోదింపజేయడం చరిత్ర అని చురకలంటించారు. ఒక వ్యక్తి ప్రయోజనాల కోసం 1.67 లక్షల కోట్ల భారాన్ని జనంపై మోపడం చరిత్ర అని అన్నారు. 2021లో ఏపీ చీఫ్ మినిస్టర్కు లంచం ఇచ్చారని అమెరికా దర్యాప్తు సంస్థలు చెప్తున్నాయని, ఆనాడు సీఎం మీరు కాదా? ఇదేం ఆఫ్ బెస్ట్ నాలెడ్జ్, ఇదేం అహంకారపు తిరస్కరణ సమాధానమని ఎద్దేవా చేశారు. ఆదాని వల్ల ఆర్థికంగా లబ్ధి పొందలేదని బైబిల్ మీద ప్రమాణం చేసే దమ్ముందా అని షర్మిల సవాల్ విసిరారు. మరి షర్మిల సవాల్ను జగన్ స్వీకరిస్తారా లేదా అన్నది తేలాల్సి ఉంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.